యూవీ సంస్థ కూడా నిర్మాణంలో ఎలాంటి లోటు చేయదు, ఇక స్క్రిప్ట్లు కెలకదు. అందువల్ల Vijay Vikram K Kumar combo cinema ఖచ్చితంగా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. vikram k kumar దక్షిణాదిలోనే ఒక విలక్షణ నటుడు. ఆయన టచ్ చేసిన సబ్జెక్టులు మరెవ్వరూ టచ్ చేయడం, డీల్ చేయడం అంత సులువు కాదు. మనం ట్వంటీ ఫోర్ దూత ఏవైనా కూడా విలక్షణమే. అలాంటి దర్శకుడు సరైన ప్రాజెక్ట్ కోసం చిరకాలంగా వెయిటింగ్ లో ఉన్నారు. ఇక నితిన్ తో సినిమాని చాలా కాలంగా వినిపిస్తూ ఉంది. ఇక ఆ సినిమా కూడా అలా అలా చేతులు మారి యూవీ సంస్థ దగ్గరకు చేరింది. తమ్ముడు సినిమా డిజాస్టర్ తర్వాత నితిన్ సినిమాల లెక్కలన్నీ మారిపోయాయి. vikram k kumar ది ఉంటుంది అనుకుంటే అది కూడా చేజారిపోయింది. యూవీ సంస్థ ఇప్పుడు vikram k kumar ప్రాజెక్ట్ ను vijay deverakonda దగ్గరకు తీసుకెళ్లింది. ఇక ఆయన ఓకే అన్నారు. ఇక అనౌన్స్మెంట్ తర్వాత కావచ్చు. నిజంగా ఇది క్రేజీ కాంబినేషనే. vikram k kumar డిఫరెంట్ సబ్జెక్టులు తీసుకుంటారు. విజయ్ దేవరకొండకు ఇలాంటి సబ్జెక్టులు రావడం లేదు. ఇప్పుడు ఇది మంచి ఛాన్స్. యూవీ సంస్థ కూడా నిర్మాణంలో ఎలాంటి లోటు చేయదు, స్క్రిప్ట్లు కెలకదు. అందువల్ల Vijay Vikram K Kumar combo cinema ఖచ్చితంగా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చు.